హాయ్ అండి, welcome back to my channel. బోటి కర్రీని మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. ఫస్ట్ బోటిని నీట్గా కడిగి ఒక గిన్నెలో పెట్టి ఉడకనివ్వాలి. అలాగే వాటర్ అనేది ఏం పోయకూడదు. అది ఉడికి అందులో ఉన్న వాటర్ అనేది దగ్గరకు అయ్యే వరకు ఉడకబెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకోవాలి. తర్వాత మనం బోటి ప్రిపరేషన్ కోసం ఒక కడాయిని పెట్టుకొని అందులో ఆయిల్ పోసి కొంచెం కరివేపాకు, బిర్యానీ ఆకులు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. అలాగే పసుపు, కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి బాగా కలిపి ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న బోటిని అందులో వేసి కలుపుకోవాలి. మన బోటిని ఎప్పుడైనా నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే కొంచెం స్మెల్ వచ్చినా కూడా కర్రీ అనేది అంత టేస్ట్గా రాదనమాట. అందుకే బోటిని బాగా ఉడకనిచ్చి నీట్గా కడుక్కోవాలి. ఇలా బోటిని మంచిగా కలుపుకొని ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అలాగే ఇప్పుడు మనం అందులో టేస్ట్ సరిపడా ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసిన తర్వాత మొత్తం కలిపి బోటి అనేది ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు అనేది దగ్గరే ఉడికినాక కొంచెం వాటర్ పోసి మూత పెట్టి ఉడకనివ్వాలి. బాగా ఉడికి దగ్గర అయిన తర్వాత చూడండి, ఇలా ఉడికినాక ధనియాల పౌడర్ వేసి మసాలా కూడా కొంచెం వేసుకొని కలుపుకోవాలి. గ్రేవీ అంతా దగ్గర అయిన తర్వాత మనం కొంచెం కొత్తిమీర, పుదీనా అవి కూడా వేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం గ్రేవీతో చేసుకోవడం వల్ల మనం రొట్టెల్లో కానీ లేకుంటే అన్నంలో కూడా తిన్నా చాలా సూపర్గా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ మరిన్ని అప్డేట్ అవ్వాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.